టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పాలించి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని ప్రజామిత్ర ప్రోగ్రెస్ డెమోక్రటిక్ ఫ్రంట్ వ్యవస్థాపకులు కొర్వి వేణుగోపాల్ మండిపడ్డారు. నగరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో ఉన్నది తెలంగాణ తల్లి విగ్రహం కాదని, అది కేవలం టీఆర్ఎస్ పార్టీ తల్లి విగ్రహం అని ఆయన ఎద్దేవా చేశారు. గత విగ్రహం కల్వకుంట్ల విగ్రహంగా మార్చుకున్నారన్నారు. ప్రాజెక్టుల నిర్మాణాల పేరుతో తెలంగాణను టీఆర్ఎస్ ప్రభుత్వం దోపిడీ చేసిందన్నారు. అవసరం ఉన్న ప్రాజెక్టులు నిర్మించకుండా తమకు ఇష్టం వచ్చిన చోట ప్రాజెక్టులను నిర్మించి రాష్ట్ర ఖజానాను లూటీ చేసిందన్నారు. తెలంగాణలో పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని 4 జిల్లాలకు ఒకటి కేటాయించడం సరైంది కాదన్నారు. దీనిపై ఏ పార్టీ ప్రస్తావించకపోవడం బాధాకరమన్నారు. ఇక ఇప్పటికైనా ఆయా పార్టీలు దీనిపై స్పందించాలని కోరారు.
10 సంవత్సరాల లోపల మొత్తం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం లోపల తెలంగాణ వనరులను మొత్తం కూడా దోపిడీ చేశారు. ప్రాజెక్టులను కట్టాల్సిన దగ్గర కట్టలేదు, కట్టే విధంగా కట్టలేదు, ఎట్లనైతే కట్టద్దో ఆ విధంగా కట్టారు. ధరణి తీసుకొచ్చి 22 లక్షల ఎకరాల భూమి సమస్యాత్మకంగా చేస్తే ఇప్పటికి కూడా ఇంకా ఆ సమస్యలు పరిష్కారం కాలేదు. తెలంగాణ ఉద్యమం లోపల పెద్ద పెద్ద ఉద్యమకారులను కేసీఆర్ పక్కకు జరిపిండు. తెలంగాణ తల్లి అప్పుడు ఏమనలేదు. అప్పుడు అనిపించింది మాకు, కేసీఆర్ ఒకప్పుడు అన్నాడు, ఏమన్నాడు? ఎవని తెలుగు తల్లి, ఎవని కోసం తెలుగు తల్లి అన్నారు. మాకు కూడా ఈ 10 సంవత్సరాలు ఆ ఉద్యమంలో 10 సంవత్సరాలు, ఆ 20 సంవత్సరాలు అసలు ఈ తెలంగాణ తల్లి ఎవరి తెలంగాణ తల్లి, కేసీఆర్ తల్లి, కల్వకుంట్ల తల్లి, టీఆర్ఎస్ తల్లి అని మేము అనుకున్నాం తప్ప తెలంగాణ తల్లి అనేటువంటి భావము ఎప్పుడు కూడా రాలేదు. సరే, ఇప్పుడు ఈ ప్రభుత్వము కొత్తగా మరి తెలంగాణ తల్లి అంటే ఏందనేటువంటి ఒక కొత్తగా ఆవిష్కరణ చేశారు. మరి ఇప్పటికైనా కానీ ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ తల్లి అయినా మరి నీళ్లు, నిధులు, నియామకాల లోపల తెలంగాణ ప్రజలకు మరి న్యాయం చేస్తుందా? న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం, న్యాయం చేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వము ఈ తెలంగాణ తల్లి మరి అన్ని విధాలుగా తెలంగాణ ప్రజలను న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ.